యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కాటినను. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కాటినను. వరదవలే భక్తిహీనులు పోర్లిన, వరదవలే భక్తిహీనులు పోర్లిన, విడువకనను ఎడబాయని దేవా, విడువకనను ఎడబాయని దేవా. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా దయగల వారిపై దయ చూపించున్, కఠినుల ఎడల వికటము చూపున్. దయగల వారిపై దయ చూపించున్, కఠినుల ఎడల వికటము చూపున్.
గర్విష్ఠుల యొక్క గర్వము నణుచును, గర్విష్ఠుల యొక్క గర్వము నణుచును, సర్వము నెరిగిన సర్వధికారి, సర్వము నెరిగిన సర్వధికారి, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా మరణపుటురులలో మరువక మొరలిడ ఉన్నత దుర్గమై రక్షణ శృంగమై, మరణపుటురులలో మరువక మొరలిడ ఉన్నత దుర్గమై రక్షణ శృంగమై, తన ఆలయములో నా మొర వినెను, తన ఆలయములో నా మొర వినెను, అదిరెను ధరణి భయకంపముచే, అదిరెను ధరణి భయకంపముచే, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా పౌరుషము గల ప్రభు కోపింప.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, మరి మీరు ఎంతోమంది కాల్ చేస్తూ ఉన్నారు. మరి మీ అందరి ప్రార్థన అవసరాలు రాసుకుంటున్నాను. ప్రభు సన్నిధిలో మరి మీ కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీకు ఏమైనా ప్రార్థన అవసరాలు, ప్రార్థన భారంలో ఉన్నట్లయితే తప్పకుండా నాకు తెలియపరచండి. మరి నేను మీకోసం ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఇక్కడ పైన కనిపిస్తున్న మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి, నేనే మీతో మాట్లాడతాను. ఒకవేళ నేను ఏదైనా పరిచర్యలో బిజీగా ఉంటే మరి పాస్టమ్మ గారు మాట్లాడతారు. కాబట్టి మీరు మాట్లాడటం నిదానంగా మీ పేరు, మీ ఊరు, మీ జిల్లాను మాకు తెలియపరచండి. మరి మేము మీ కొరకు ప్రార్థించడానికి వీలుగా ఉంటుంది. ఎప్పుడైనా మరి మీ గ్రామాలకు కానీ మీ జిల్లాకు కానీ వచ్చినప్పుడు మరి మీకు ఫోన్ చేస్తాము. వీలైతే అప్పుడు మమ్మల్ని మీరు కలిసి మాతో మీరు ప్రార్థన చేయించుకోవచ్చు. అలాగే సువార్త సభల్లో కూడా మీరు పాల్గొనొచ్చు. ప్రియమైన దేవుని వారలారా, ఈ పరిచర్య ఎంతో భారభరితంగా జరుగుతూ ఉంది. ఇది నా శక్తికి మించినటువంటి ప్రయాస పరిచర్య అయినప్పటికీ దేవుని మహాకృపను బట్టి దేవుడు మరి ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నారు. ప్రతి నెల లక్షల రూపాయలు మరి పేమెంట్ చేయాలి టీవీ ఛానల్ వారికి. కానీ మీరు మీ సహకారం, మీ ప్రార్థన మరి ఎంతగానో ఈ పరిచర్యకు తోడ్పడతా ఉంది. మరి ఇంతవరకు ఈ కార్యక్రమాలకు సహకరించిన ప్రతి కుటుంబమును దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. సహకరించిన ప్రతి కుటుంబానికి ప్రత్యేకంగా మరి నా తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు మరి మీకు తెలియపరుస్తూ ఉన్నాను. మరి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు ఇమానియల్ గారు హైదరాబాద్ నుండి మరి ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు. దేవుడు మరి వారిని, వారి కుటుంబమును బహుగా దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ప్రియమైన దేవుని వారలారా, మరి రేపటి దినం మీ కార్యక్రమం అందించబడాలంటే ఖచ్చితంగా మీలో ఎవరైనా ఒకరు చూస్తున్న వారు చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా ఉండండి, సహకరించే వారిగా ఉండండి. ఎందుకంటే ప్రతి పని కూడా డబ్బుతో కూడినటువంటి పనే కాబట్టి మీ అందరికీ తెలుసు కళ్యాణ్ బాబు ఎంత కష్టపడుతున్నాడో, ఎంత ప్రయాసపడుతున్నాడో. మరి మీరందరూ కూడా ప్రతిదినం చూస్తూ ఉన్నారు. భారభరితమైన పరిచర్య, మందిర నిర్మాణం ఒకవైపు, స్లాబ్ కొరకు ప్రయాస, ఎంతో కష్టముగా దేవుని పరిచర్యను జరిగిస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా సహకరిస్తున్నారు, ప్రార్థన చేయండి. అలాగే పరిచర్య కొరకు మీ ప్రత్యేక ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, మరి దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి మీరు కూడా దేవుని మాటలు వినడానికి సిద్ధంగా ఉన్నారా? పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా 41వ అధ్యాయం 10వ వచనాన్ని మనం చదువుదాం. అక్కడ ఒక మాటను మీరు గమనించినట్లయితే, దిగులు పడకము, నేను నిన్ను బలపరతును అనే మాటను మనం గమనించుదాం. మరి ఈ సమయంలో వాక్యానికి వెళ్ళక మునుపు మరి చిన్న ప్రార్థన చేసుకుని మన వాక్యంలోకి వెళ్దాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, నీ వందనాలు, స్తోత్రాలు. ఎదిగే సమయం నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారలారా, సర్వసాధారణంగా మనం ఎప్పుడు కూడా దిగులు పడుతూ ఉంటాం కదండి. దిగులు పడుతూ ఉంటాం, చింతిస్తూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. ఏం జరుగుతుందో, ఏమవుతుందో, బ్రతికెట్లా, పిల్లలెట్లా, భవిష్యత్ ఎట్లా, ఉద్యోగాలు ఎట్లా, పెళ్ళిళ్ళు ఎట్లా, గర్భఫలం ఎట్లా కదా. ఇట్లా ఒక్కొక్క మనిషికి చాలా రకాలైన దిగుళ్ళు కలిగి ఉంటారు. దిగులు పడంది మనిషి అనేటువంటి వారు ఈ ప్రపంచంలో లేరు కదా. ప్రతి ఒక్కరం కూడా దిగులు పడుతూ ఉంటాం, ప్రతి దినము దిగులు పడుతూ ఉంటాం. అయితే ఈ రోజున దేవుడు మరి నా ద్వారా మరి మీతో మాట్లాడుతూ ఉన్నాడు. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున దేవుడు నిన్ను బలపరచాలని మరి ఈ కల్వరి ప్రార్థన పర్ణశాల ద్వారా కల్లూరు గ్రామము నుండి మరి కళ్యాణ్ బాబు దైవ జనుని ద్వారా ఈరోజు దేవుడు ఒక మాటను రిలీజ్ చేస్తూ ఉన్నాడు. నిన్ను దేవుడు బలపరచబోతూ ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, దిగులు పడుతున్నావా? అయా, దిగులు పడుతూ ఉన్నావా? ఈరోజు నీ దిగులు ఎవరు పట్టించుకోవట్లేదా? నీ బాధని ఎవరు పట్టించుకోవట్లేదా? మరి నీ చింతని ఎవరు పట్టించుకోవట్లేదని ఆలోచన చేస్తూ ఉన్నావు కదా. ఇదిగో ఈరోజు దేవుడు నా ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నిన్ను దేవుడు బలపరచబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఇశ్రాయేలుల మీద దేవునికి ఉన్న ప్రేమను బట్టి వారిని ఆదరించెదనని వాగ్దానము చేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు దేవుని బిడలు. హల్లెలూయా. అక్కడ దేవుడు వారి మీద ప్రేమను చూపిస్తున్నాడు. ప్రియమైన దేవుని వారులారా, దిగులు పడద్దు ఎప్పుడు కూడా. ఇశ్రాయేలు ప్రజలు చాలా విషయాలలో దిగులు పడుతూ వచ్చారు. కానీ దేవుడు వారికి అనేకమైన సార్లు వారిని బలపరుస్తూ వచ్చాడు, సహకరిస్తూ వచ్చాడు, ఆదరిస్తూ వచ్చాడు, పోషిస్తూ వచ్చాడు, సంరక్షిస్తూ వచ్చాడు, కీడుల నుంచి తప్పిస్తూ వచ్చాడు కదా. అయితే ఈ రోజున మన జీవితంలో కూడా అనేకమైన సార్లు మనం దిగులు పడుతున్నటువంటి వేళలలో, సమయాలలో, పరిస్థితులలో, వ్యతిరేక పరిస్థితులలో మరి దేవుడు ఎన్నోసార్లు నిన్ను బలపరిచాడు. బలపరచలేదా? ఏమా మిమ్మల్ని బలపరిచాడా లేదా? ఈ రోజున దేవుడు నిన్ను బలపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవుడు నిన్ను బలపరచాలంటే నువ్వు ఎలాగుండాలి అనే మాటను మనం గమనిస్తే, మొట్టమొదటిగా నీవు దేవుని స్వాస్థ్యముగా జీవించాలి ఈ లోకంలో. హల్లెలూయా, హల్లెలూయా. స్వాస్థ్యముగా నువ్వు దేవుని బిడ్డగా ఈ లోకంలో నీవు జీవించు కాలమంతా దేవుని స్వాస్థ్యముగాను ఉండాలి. అలాగే రెండవదిగా నీవు దేవుని ప్రియునిగా జీవించాలి. హల్లెలూయా, హల్లెలూయా. నీవు దేవుని ప్రియునిగా జీవించాలి. దేవుడు నాకెంతో ప్రియుడు, నా ప్రాణ దుర్గము, నా ప్రాణం ఆయనే, నా జీవం ఆయనే, నా సర్వస్వం ఆయనే అని నువ్వు ఈ లోకంలో జీవించగలిగితే ఖచ్చితంగా నిన్ను నా దేవుడు బలపరచగలుగుతాడు. అమ్మ, అలాగే గమనించగలిగితే ఈ లోకంలో అపవాది బిడ్డలుగా మీరు ఉండకూడదు. అపవాది ఏం చేస్తాడంటే మిమ్మల్ని ఎప్పుడు దిగులు పెట్టిస్తూ ఉంటాడు. మీ జీవితంలో అనేకమైన దిగులులకు కారణం వాడే, శ్రమలకు కారణం వాడే, నీకున్న అప్పులకు కారణం వాడే, నీకున్న సమస్యలకు కారణం వాడే. మిమ్మల్ని దిగులులోకి నెట్టేస్తూ ఉంటాడు. మీరు ఎక్కి రాకుండా, మీరు పైకి రాకుండా, మీ బాధకు నివారణ కలగకుండా మరి వాడు ఎప్పుడు కూడా దేవునికి నీకు వైరం ఏర్పాటు చేస్తూ వాడు నిన్ను దిగులులోకి నెట్టేస్తూ ఉంటాడు. ప్రియమైన దేవుని వారులారా, ఈరోజు దేవుడు మరి నా ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు మీతో. నా ప్రియ నేస్తమా, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను బలపరిస్తే నీవు దేవుని పని చేస్తావు, అనేకులను దేవుని దగ్గరకు నడిపించగలుగుతావు, నువ్వు దేవుని కొరకు సమస్తము చేయగలుగుతావు. కనుక దేవుని దృష్టికి నీవు యథార్థముగా ప్రవర్తించుము, అప్పుడు ఆయన నిన్ను బలపరచునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు ఎందరైతే వింటున్నారో, ఈరోజు అనేకులు ఈ మాటలు వింటా ఉన్నారు. దేవుని దగ్గరికి మీరు అనేకులు నడిపించగలగాలి. అందుకే నా దేవుడు మీకు బలమని ఇస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నాకు బలము కలుగుతుందంటే, నేను ప్రకటించగలుగుతున్నానంటే ఇది నిజంగా నా వల్ల అయితే కాదు. దేవుడు నాకు ఇచ్చిన బలం, దేవుడు నాకు ఇచ్చిన ధైర్యం, ఆయన నాకు ఇచ్చిన కృపా వరములను బట్టి ఈరోజు నేను బోధించగలుగుతున్నాను, ప్రకటించగలుగుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నా దేవుని ప్రియునిగా నేనున్నాను. నా ప్రాణ ప్రియుడు ఆయనే. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఆయన స్వాస్థ్యము ఈ లోకంలో జీవించాలని ఇష్టపడుతూ ఉన్నాను. అందుకు దేవుడు నన్ను బలపరుస్తూ ఉన్నాడు. ఈరోజు నీవు కూడా ఒక తీర్మానం తీసుకో. ఈ లోకంలో దేవుని కుమారునిగా, కుమార్తెగా ఉండు. పాపమును విసర్జించి అపవాదికి దూరముగా ఉండి దేవుని నిన్ను బలపరిచాడు కదా, ఆయన బలమును అందుకొని ఈ లోకంలో బ్రతకాలి. ఎందుకు నీకు ఆ బలం అంటే అపవాది తలను నీవు చితకదొక్కాలి. హల్లెలూయా. దేవుడి రోజుని మీకు బలముని ఇస్తా ఉన్నాడు. ఆ బలముతో మీరేం చేయాలి తెలుసా? అపవాది తలను చితకదొక్కండి యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా. మరి గడిచిన దినం మీకు చెప్పాను, సంఖ్యల నుండి విడుదల. మరి ఈరోజు దేవుడు అంటున్నాడు, నిన్ను బలపరుస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజున ఉదాహరణకి నేను మీకు ఒక మాట చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ఒక రోగి హాస్పిటల్లో ఉన్నాడు అనుకోండి. ఆ రోగికి ఆ వ్యాధి నుంచి కొంచెం నయమైంది. నయమైపోగానే వెంటనే లేచి తిరగలుగుతాడా? లేచి తినగలుగుతాడా? తినలేడు. కానీ అతనికి ట్యాబ్లెట్స్ ద్వారా, అలాగే విటమిన్స్ ద్వారా, జ్యూసెస్ ద్వారా, ఫ్రూట్స్ ద్వారా అతనికి కొంచెం కొంచెం బలం వస్తూ ఉంటుంది. తను మళ్ళీ తిరిగి మామూలు వ్యక్తిగా మార్చబడతాడు. మీకు కూడా ఈరోజు దేవుడు సంఖ్యల నుండి విడుదల కలుగు చేశాడు. అయితే మీరు ప్రభు బలమును పొందుకోండి, అంచెలంచెలుగా దీవించబడండి, అంచెలంచెలుగా బలం పొందుకొని ఆశీర్వదించబడి మరి ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. మీరు సమస్తము దేవుని కొరకు చేయడానికి నిశ్చయించుకోండి. ఎందుకంటే ఒకప్పుడు మీరు బలహీనులు, ఇప్పుడు దేవుని బలం మీరు పొందుకున్నారు కాబట్టి ఇప్పుడు మీరు బలవంతుల వలె ఉండాలి. దేవుడు బలవంతులను ఎన్నుకోడండి, బలహీనులను దేవుడు ఎన్నుకుంటాడు. బలహీనులు ఎన్నుకొని దేవుడు వారికి బలము కలుగు చేస్తాడు. ఈజీగా ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తాను చూడండి. పరిశుద్ధ గ్రంథంలో దావీదును తీసుకోండి. దావీదు చిన్నపిల్లవాడు, బలహీనుడు, కానీ గొలియాతు అజానుబాహుడు కదా. అయినప్పటికీ దేవుడు దావీదుకు బలము కలుగు చేశాడు. 5 రాళ్ళు ఏరుకున్నాడు. ఒక రాయితో ఒడిసెలు తిప్పి తిప్పి కొట్టగానే ఆ రాయిలో దేవుని బలం వెళ్ళింది, దేవుని శక్తి వెళ్ళింది. గొలియాతు నేలను పడ్డాడు, ప్రాణం విడిచిపెట్టాడు.
చూసారా, బలహీనులను దేవుడు బహుబలముగా వాడుకుంటాడు. ఈరోజు నీవు కూడా బలహీనంగా ఉన్నావేమో, కృషించిపోతున్నావేమో, వ్యాధి బాధల చేత బాధపడుతున్నావేమో, అనారోగ్య సమస్య బాధపడుతున్నావేమో, మరణానికి అంచుల్లో ఉన్నావేమో, ఇదిగో దేవుడు నిన్ను వాడుకోవాలని ఆశపడుతున్నాడు, నీకు బలము కలుగజేయాలని ఆశపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున దేవుడు ఒకవేళ నిన్ను బలపరిస్తే నువ్వేం చేయాలి తెలుసా? దేవుని కోసం నువ్వు పని చేయాలి. పని చేస్తావా? దేవుని బలము నొందిన వారు ధన్యులు, దేవుని బలము నొందిన వారు క్రీస్తు బిడలు. హల్లెలూయా. దేవుని బలము నొందుకున్నాక మీరు క్రీస్తు సైనికుల వల్లే ఉండాలి. అపవాదిని జయించాలి, లోకాన్ని జయించాలి, పాపమును జయించాలి, అన్యులను ప్రభు దగ్గర నడిపించాలి, సమస్త లోక మానవులకు సత్యమైన సువార్తను ప్రకటించాలి, నశించిపోతున్న వారికి, వెరితనంగా ఉన్న వారికి క్రీస్తు మాటలను ప్రకటించాలి. ఎవరైతే క్రీస్తుని వెర్రివాడిగా చూస్తున్నారో వారికి క్రీస్తుని గురించి, క్రీస్తు ప్రేమను గురించి, క్రీస్తు చేసిన త్యాగము గురించి, క్రీస్తు చేసిన గొప్ప కార్యాల గురించి వివరించాలి. అందుకే నీకు దేవుడు బలమనిస్తా ఉన్నాడు. నేను కూడా బలహీనుడనే, కానీ నా దేవుడు నన్ను బలపరిచాడు. ఆ బలమును క్రీస్తు కొరకు నేను వాడుతూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరి, ఈరోజు మీ జీవితంలో కూడా మీరు అనుభవిస్తున్నవన్నీ కూడా మీ శక్తి చేత కాదు, కానీ కేవలం నా దేవుడు మీకు ఇచ్చిన బలమును బట్టి ఈరోజు మీరు అనుభవించగలుగుతూ ఉన్నారు. మీ జీవితమైనా, మీ ఆరోగ్యమైన, శక్తి అయినా, బలమైన ఏదైనా సరే నా దేవుని ద్వారానే మీరు అనుభవించగలుగుతూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, మీరు క్రీస్తు కొరకు పని చేయండి. క్రీస్తు మీకు అప్పగించిన పని నమ్మకంగా మరణం వరకు చేయండి. ప్రభు దగ్గర బల నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకోండి. ఈ లోకంలో దేని గురించి మీరు దిగులు పడద్దు. దేవుడు మిమ్మల్ని బలపరచబోతా ఉన్నాడు. నీ స్థితిని బట్టి దిగులు పడద్దు, నీ వ్యాధిని బట్టి దిగులు పడద్దు, నీకున్న డబ్బును బట్టి దిగులు పడద్దు, నీకు అవమానాలను బట్టి దిగులు పడద్దు, వేదనలను బట్టి నువ్వు దిగులు పడద్దు, అప్పుల సమస్యలను బట్టి నువ్వు దిగులు పడద్దు. నీ కుటుంబంలో నీకు చిన్నతనంగా ఉందా, దిగులు పడద్దు. నీ అత్తమామల దగ్గర నీకు దిగులుగా ఉందా, దిగులు పడద్దు. దేవుడు నిన్ను బలపరచబోతా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ఇచ్చే బలమును మీరు పొందుకోండి. ఈ సమయంలో మీరు క్రీస్తు కొరకు పని చేయడం ఆరంభించండి. ఎక్కడైతే నీ తల నేలకేసావో అక్కడ నా దేవుడు నీ తలను లేపబోతా ఉన్నాడు. రెట్టింపు ఘనత నీకు దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. ఎక్కడైతే నువ్వు కించపరచబడ్డావో, ఎక్కడైతే నిన్ను పాయింట్అవుట్ చేశారో జనాలు, అక్కడే దేవుడు నిన్ను తలరాయిగా చేయబోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చివరిగా చెప్తున్నాను చూడండి, దిగులు పడద్దండి ఏ విషయానికైనా. దిగులు పడకుండా నవ్వుతూ ప్రభు దగ్గరికి రండి. ప్రభు మీకు బలము కలుగు చేస్తాడు. దేవా, నాకు నువ్వున్నావు చాలు, నాకు ఈ దిగులెంత, ఈ బాధ ఎంత, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు భీతి ఎలా, నాకు చింత ఏలా, నీవు నా తోడు ఉన్నావయ్యా.
నాకు భయమేల నా యేసయ్యా. హల్లెలూయా. నాకు భయం లేదు, దిగులు లేదు, భీతి లేదు, చింత లేదు, ఏమి లేదు ప్రభువా. నాకు బలము కలుగజేసేవాడు నీవుండగా నాకు ఈ లోకంలో ఏ దానిని బట్టి భయం లేదు. నాకు నువ్వుంటే చాలు, నాకు నువ్వు ఇచ్చే బలము చాలు. ఈ లోకంలో నేను బ్రతికేస్తానయ్యా, నీకోసం నీ పని చేస్తానయ్యా, నీ పని చేసి నా జీవితం నేను తుడముట్టించుకుంటానయ్యా. అటు ధన్యత నాకు ఇచ్చి నీకు వందనాలు, అటు కృప నాకు ఇచ్చి నీకు వందనాలని ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేసుకొని మనం ఈ కార్యక్రమం ముగించుదాం. ప్రార్థన. ప్రభు నీకు వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యమును దీవించండి, ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను తండ్రి. ఎందరైతే నీ మాటలు విన్నారో వారిని దిగులు పడకుండా వారిని బలపరిచిన మాటలను బట్టి నీకు వందనాలు తండ్రి. వారిని బలపరచండి, ఆశీర్వదించండి, ఘనపరచండి, ఉన్నత స్థితికి నీ బిడ్డను తీసుకెళ్ళమని వేడుకుంటూ ప్రభా వారిని పని చేసే విషయంలో, అనేకులను నీ దగ్గర నడిపించే విషయంలో, సమస్తము మరి నీ కొరకు చేసే విషయంలో వారికి నువ్వు బలము కలగజేసి వారిని బహుగా వాడుకోమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రియమైన దేవుని వారలారా, మరి ఈ కార్యక్రమాల ద్వారా మీరు బహుగా దీవించబడుతున్నారని మాకు తెలియపరుస్తున్నందుకు మీకు వందనాలు. మరి అదే రీతిగా మీకు ఏవైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారములు ఉన్నట్లయితే ఇక్కడ కనిపిస్తున్న మరి మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను, లేదా పాస్టమ్మ గారు మీతో మాట్లాడతారు. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే మాకు తెలియపరచండి. అలాగే మీరు మాట్లాడేటప్పుడు మీ పేరు, మీ ఊరు, మీ జిల్లాను మాకు తప్పక తెలియపరచండి. దయచేసి గమనించండి ప్రియమైన దేవుని వారులారా, అలాగే ఈ పరిచర్య ఎంతో భారముగా జరుగుతూ ఉంది. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, ఈ భారభరితమైన పరిచర్య కొరకు మీ వంతు మీ కుటుంబం తరపున మీరు తప్పక సహకరించండి. మీరు ముందుకు రండి, దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఎందుకంటే ఈ పరిచర్య శక్తికి మించి డబ్బులతో కూడినటువంటి పరిచర్య. మీరు చూడడం మాత్రమే కాక వెంటనే మీ ఫోన్పే ఓపెన్ చేయండి. దయచేసి ఈ నెంబర్ని టైప్ చేయండి, గంగమ్మ అని పేరు వస్తుంది. దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, అది 1000 అవని, 2000 అవని, 5000 అవని, 10,000 అవని, మీరు ఎంతో కొంత ప్రభు సన్నిధికి పంపించండి, పరిచర్య కొరకు పంపించండి. మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది, స్లాబ్ నిర్మాణం ఆగిపోయింది. స్లాబ్ కొరకు మీరు కడ్డీలకైనా, సిమెంట్కైనా, ఇటుకకైనా, కంకరకైనా, మరి ఏదో ఒక దానికి మీరు ముందుకొచ్చి ప్రభు పనికి మీరు పాలిభాగస్తులు అవ్వండి. మిమ్మల్ని ప్రభు సన్నిధిలో అడుగుతూ ఉన్నాను, ప్రార్థన చేయండి. బలవంతమైతే ఏం లేదు, దేవుడు మీకు ప్రేరేపిస్తే మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అలాగే ఇది ఇక్కడ మీకు పక్కన చూపిస్తారు, మనకు ఒక ఆటో కావాలి సువార్తకు, కాబట్టి ఆటో కొరకు కూడా ప్రార్థన చేయండి. దేవుడు నాకు దర్శనం చూపించాడు, ఇద్దరు వ్యక్తులను మాత్రమే దేవుడు వాడుకుంటా అని చెప్పాడు. ఈ ఆటో కొనించడంలో ఇద్దరు వ్యక్తులను దేవుడు వాడుకోబోతున్నాడు. ఆ ఇద్దరు వ్యక్తులు మీరేనేమో, కాబట్టి ముందుకు రండి. మనకు సువార్తకు ఒక వాహనం కావాలి, దయచేసి ముందుకు రండి. అలాగే మరి మన చర్చికి ఒక పెద్ద సౌండ్ సిస్టమ్ కావాలండి. కాబట్టి ప్రార్థన చేయండి, గొప్ప సౌండ్ సిస్టమ్ కావాలి. మరి మీరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. భారభరితంగా జరుగుతున్న టీవీ పరిచర్యకు మీ వంతు మీరు తప్పక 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 సహకరించండి. మళ్ళీ రేపటి దినం కార్యక్రమం రావాలంటే మరి మీలో ఎవరైనా ఒకరు ముందుకొచ్చి ఎవరో ఇస్తారని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు, ఎవరో ఒకరు చేసి ఇంటారు అనుకోవద్దు. దయచేసి అమ్మ, ఎంతో ఇబ్బంది పడుతున్నాం. ఒక్కొక్కసారి 2000 3000 తక్కువ వచ్చిన సమయాలు ఉన్నాయి. కొంతమందికి మళ్ళీ తిరిగి ఫోన్ చేస్తూ ఉన్నాం, అయ్యా ఏమైనా చేస్తారా, సహకరిస్తారా అని. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఎంతో భారంగా పరిచర్య జరుగుతూ ఉంది. ఎంతగానో మరి పాస్టమ్మ కూడా మన అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉంది. నేను ఇక్కడ ప్రకటిస్తూ ఉంటాను, పాస్టమ్మ ప్రార్థన చేస్తూ ఉంటుంది ఇంటి దగ్గర. కాబట్టి సంఘంలో సహవాసంలో మరి మీ పేర్లెత్తి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. మరి ముందుకు వస్తారు కదా, సహకరిస్తారు కదా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక, ఆశీర్వదించును గాక. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అలాగే ఉదయము సాయంత్రం రెండు సమయాలలో మన ప్రోగ్రాంలు వస్తూ ఉంటాయి. టైం గుర్తుపెట్టుకోండి, టైం వీలైతే రాసుకోండి. సమయానికి మరి మీరు టీవీ ముందర కూర్చొని ప్రసంగాలు వినాలని మరీ మరీ ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాం. ఎక్కడి నుంచి మీరు చూస్తున్నారో మాకు తెలియపరచండి దయచేసి. ఏ ప్రాంతం నుంచి చూస్తున్నారో, ఏ ఊరు నుంచి, ఏ దేశం నుంచి, ఏ రాష్ట్రం నుంచి చూస్తున్నారో దయచేసి మరి మాకు తెలియపరచాలని ప్రభు పేరిట మరీ మరీ మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Praise the Lord. May God bless you all.
మూత్రంలో రక్తం వస్తుంది. అయితే డాక్టర్ కాడ తీసుకుపోతే 3 రోజులు అడ్మిట్ కావాలయ్యా అన్నాడు. 3 రోజులు ఉండాలన్నాడు. అడ్మిట్ అయ్యి 3 రోజులు ఉండాలంటే నా దగ్గర డబ్బులు లేదయ్యా అన్న. డబ్బు తీసుకొని మీరు ఎమ్మటే రావాలి 2 రోజులు అన్నాడు. అన్న ఏసయ్య రక్తం ద్వారాగా గత 2 రోజులు వాడితే పూర్తిగా తగ్గిపోయింది.
మా బాబుకి పక్కన వాళ్ళు నీళ్లు కాగబెడుతున్నారు. మా బాబు వెళ్ళి ఆ తెపాళ మీద పడిపోయాడు. ఏడు నీళ్ళల్లో బాగా మసులిపోతున్నాయి. అది కాలిపోయి చర్మం అంతా లేచిపోయింది. ఆ నూనె ఏం చేశానంటే వెంటనే రాశాను మా బాబుకి, నా మనవడికి. రాసినాక ఆ మంటలు తగ్గిపోయినాయి. అదొక సాక్ష్యం. మా బాబు ఇంకొక అబ్బాయి రక్షణ తీసుకొని బలలో చేయటల్లా. ఆ అబ్బాయి భార్య వెళ్ళిపోయిందని 2 సంవత్సరాలు ఉంటే ఇంకా తర్వాత ఎట్టొకట తీసుకొచ్చి మళ్ళీ ఉంచినాక నేను మానను అన్నాడు. నా బిడ్డ మారాలి, బలలో చెయ్యి వేయాలి అని చెప్పి అనుకొని ప్రార్థన చేసుకొని ఆ తైలాభిషేకం నెత్తికి రాసి మరి కూరల్లో వేసిన తర్వాత మొన్న ఫస్ట్ ఆదివారం మారిపోయి బల్ల తీసి.
దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము, పని జరిగింది.
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.